బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ పిల్లల విక్రయం కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. సరోజిని ముఠాకు పిల్లల్ని అమ్ముతున్న కిరణ్ అనే మహిళను ఢిల్లీలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముంబైలోని న్యూరీ గ్యాంగ్ సరోజిని ముఠాకు పిల్లల్ని అమ్ముతున్నట్లు గుర్తించారు. దీంతో నూరి గ్యాంగ్ కోసం పోలీసులు ముంబై వెళ్తున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు ఫోన్లో. బిందు, చెప్పండి, ఇక విజయవాడ పిల్లల విక్రయంలో కీలక మలుపు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, ముఖ్యంగా విజయవాడకు సంబంధించి నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు సంబంధించి ఒక పక్కా సమాచారంతో అయితే ప్లాన్ ప్రకారం ఆ పిల్లల్ని విక్రయించే ముఠానైతే పట్టుకోవడం జరిగింది. వారిని నిన్న అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే మీడియా కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ క్రమంలో ముద్దాయిలైన ఎవరైతే బలగం సరోజిని మరియు షేక్ ఫరీనా వీళ్ళతో పాటు ఇంకో 6 మందిని అయితే పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకోవడమే కాకుండా వాళ్ళని జైల్లోకి తీసుకున్నారు. అయితే టాస్క్ ఫోర్స్ భవానీపురం సంబంధించి మరియు నిన్న వారి పరిధిలో కూడా పోలీస్ స్టేషన్ లో కొన్ని కేసులు అయితే వీరి మీద నమోదయ్యాయి. మొత్తం మీద వీరు మొత్తం పోలీసులు పట్టుకున్న పిల్లల ప్రకారం మొత్తం నలుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడిని అయితే పట్టుకోవడం జరిగింది. సిపి అంటే Vijayawada CP commissioner of police దగ్గర అయితే హాజరుపరిచారు. అదేవిధంగా నిన్న ఎవరైతే వీరు బలగం సరోజిని ఉందో మరియు వీళ్ళందరూ కూడా ఈ ముఠాని ముంబై నుండి అయితే పిల్లల్ని విక్రయించే ముఠా అయితే ఇదని కూడా చెప్పడం జరిగింది. ముంబై టు ఢిల్లీ, అక్కడి నుండి అయితే విజయవాడకు తీసుకొస్తున్నారు. ఈ పిల్లల్ని ముందుగా హాస్పిటల్లో పుట్టిన వెంటనే కూడా కిడ్నాప్ చేసి అటు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నట్టు కూడా తెలిసింది. అయితే తాజాగా వచ్చిన వార్త ప్రకారం పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల్ని కిడ్నాప్ చేసే గ్యాంగ్ వెనుక పెద్ద ఎత్తున స్కామ్ ఉందని, స్కామ్ కు సంబంధించి సరోజిని ముఠాకి పిల్లల్ని అమ్ముతున్న మరొక ముఠా అంటే ఒక పెద్ద గ్యాంగ్ ముంబైలో ఉందని, ఆ గ్యాంగ్ పేరు నూరి గ్యాంగ్ అని కూడా తెలిసింది. ఇక్కడ నుండి అంటే ముంబై, ఢిల్లీ, విజయవాడ వంటి ప్రాంతాల్లో పిల్లల్ని దొంగలించి పిల్లల్ని తీసుకొని వచ్చి ఆ నూరి గ్యాంగ్ అయితే అమ్మడం జరుగుతుంది. నూరి గ్యాంగ్ కి ఈ సరోజిని ముఖ్య మనిషిగా ఉండడమే కాకుండా కిరణ్ అనే మహిళను కూడా ఢిల్లీలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆవిడ దగ్గర సమాచారాన్ని బట్టి పిల్లలందరినీ ముంబైకి అమ్ముతున్నారని, ముంబైలో ఉన్న నూరి గ్యాంగ్ అమ్ముతున్నారని కూడా తెలుస్తుంది. అయితే సరోజిని ముఠాకు సంబంధించి పిల్లల్ని అమ్ముతున్న ముంబైలో నూరి గ్యాంగ్ ని ఇప్పటికే పోలీసులు ట్రాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. విజయవాడ నుండి పోలీసులు ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ నుండి ఇప్పటికి ముంబైకి వెళ్తున్నారు. అంతేకాకుండా పిల్లలు విక్రయం కేసులో ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పేసి దీని వెనకాల పెద్ద గ్యాంగ్ ఉందని, ఇంకా పిల్లల్ని ఇప్పటికే హ్యూమన్ ట్రాఫికింగ్ చాలా వరకు జరిగిందన్న సమాచారాన్ని బట్టి ఆ గ్యాంగ్ ని పట్టుకోవడానికి అయితే వెళ్తున్నారు. శ్రావణి,
బిందు, అసలు ఈ వ్యవహారం ఎప్పటి నుంచి జరుగుతుంది, పోలీసులు ఎలా గుర్తించారు?
శ్రావణి, అయితే ముఖ్యంగా ఈ వ్యవహారం కొన్ని రోజుల క్రితం అంటే గతంలో గన్నవరంలో ఇదే తీరులో ఒక పిల్లల్ని విక్రయించే గ్యాంగ్ అయితే పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఆ పిల్లల్ని విక్రయించే గ్యాంగ్ లో ఎవరైతే ఈ బలగం సరోజిని 31 సంవత్సరాలున్న మహిళ ఎవరైతే ఉన్నారో ఈవిడ్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఈవిడ చేత ఇద్దరు పిల్లల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే దాని తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన వీరు కొద్ది రోజులకి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మారుతారనే ఉద్దేశంతో వీరికి బెయిల్ ఇచ్చి బయటకు తీసుకురావడం జరిగింది. బెయిల్ తర్వాత పోలీసులు ఈ ముఠాకు సంబంధించిన సరోజిని మీద మరి కొందరి మీద గట్టి నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘా పెట్టిన తరువాత అదే విధంగా ఇప్పుడు మళ్ళీ అంటే ఇన్ని సంవత్సరం తర్వాత మళ్ళీ ఇప్పుడే పిల్లల్ని విక్రయించడంలో దొరకడం కూడా తెలుసుకోవచ్చు. సితారా సెంటర్లో అయితే వీళ్ళని పట్టుకున్నట్టు తెలుస్తుంది. అయితే సరోజిని కొద్ది రోజులుగా విడుదలైన తర్వాత కూడా తన ప్రవర్తన మార్చుకోలేదని, అదే విధంగా కూడా ఢిల్లీకి చెందిన కిరణ్ శర్మ దగ్గర నుండి కూడా మరో ఇద్దరు పిల్లలు, అంటే ఆవిడ కూడా ఈ గ్యాంగ్ లో సంబంధించిన ఆవిడే, ఆవిడ దగ్గర ఇద్దరు పిల్లల్ని, సరోజిని దగ్గర ముగ్గురు పిల్లల్ని అయితే పట్టుబడ్డారు. ఒక నలుగురు మగ పిల్లలు, ఒక పాపను కూడా పట్టుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి షేక్ ఫరీనా ద్వారా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక వ్యక్తికి ఈ పిల్లల్ని అయితే అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా సరోజిని ముంబైకి చెందిన కవిత, నూరి మరియు సతీష్లను కూడా వారి వద్ద ఉన్న ముగ్గురు పిల్లల్ని తీసుకొచ్చి ఒక పాపని సత్తెనపల్లి గ్రామానికి చెందిన షేక్ బాషా వలి అనే వ్యక్తి వద్ద కూడా అమ్మకానికి పెట్టడం జరిగింది. మరో బాబుని నందిని అమ్మకానికి సిద్ధంగా ఉంచింది. వారికి కూడా రెస్క్యూ చేయడం జరిగింది. అయితే మరో పాపని మోహన్ మరియు శ్రీనుల ద్వారా కూడా కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గతం నుండి అంటే వారు బెయిల్ నుండి బయటికి వచ్చినప్పటి నుండి కూడా పోలీసులు గట్టి నిఘా పెట్టడం జరిగింది. అట్లా పెట్టడంలోనే వీరు ఈ పిల్లల్ని కూడా విక్రయిస్తున్నట్టు, ఈ పిల్లలు ఒక పెద్ద గ్యాంగ్ ఉన్నట్టు కూడా పోలీసులు పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ ని అప్లై చేశారు. ఆ టాస్క్ ఫోర్స్ ద్వారా కూడా ఈ పిల్లలందరినీ పట్టుకోవడం జరిగింది. శ్రావణి, ఇప్పటికే పిల్లల పేరెంట్స్ కి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ డీటెయిల్స్ కూడా ట్రాక్ చేస్తున్నారు. అలాగే పిల్లలకి అంటే పిల్లలు కొంచెం పెద్ద అయి పెరిగిన తర్వాత వీరిని ఇసుక బట్టీల్లో మరియు భిక్షాటనికి పెట్టాలని కూడా వీరి ఆలోచన. అంటే మా ఇంకా ఆడపిల్లలు అయితే వారిని వేరే కార్యకలాపాలకు పంపించాలనే ఆలోచనతో అయితే పిల్లల్ని తీసుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా చిన్న పిల్లలు అయితే అంటే అప్పుడే పుట్టిన పసిబిడ్డలు అయితే సంతానం లేని వాళ్ళకి, సంతానం లేమి ఉన్న వాళ్ళకి కూడా 4 లక్షలకి 5 లక్షలకి అమ్మే క్రమంలో కూడా వీరు పిల్లల్ని అయితే దొంగిలించుకొని వస్తున్నట్టు తెలుస్తుంది Shravani.
Right Bindu, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.